Hello friends, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చేసి మన ఫ్రెండ్ కస్టమర్ వచ్చేసి iPhone 14 అండి. iPhone 14 128 GB variant, 91% battery health, ఇంకా 3 మంత్స్ వారంటీ అయితే ఉంది. ఫోన్ చూడండి మీరు, ఫోన్ brandnew కండిషన్ ఉంది. ఈ మొబైల్ అయితే మనకు exchange లో ఇచ్చి మన దగ్గర నుంచి వివోలో V29 Pro 12 GB RAM, 256 GB, ఇంకా మనకు అప్రాక్సిమేట్గా 4 to 5 months warranty available ఉంది. brandnew కండిషన్ ఉంది, బ్లూ కలర్. ఇదైతే అన్నకు ఇవ్వడం జరిగింది exchange లో. అన్న వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారో ఏమో అడిగి తెలుసుకుందాము. ఆయన ఏం పేరు మీ పేరు?
కొండారెడ్డి.
కొండారెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు కొండారెడ్డి?
యాదగిరి దగ్గర కొట్టాల.
యాడికి దగ్గర కొట్లాలపల్లి. ఓకే, ఎట్లా తెలుసు మనకు మన exchange దొరుకుతుంది మీ మన షాప్లో?
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి కాంటాక్ట్.
ఇన్స్టాగ్రామ్లో. ఓకే, మన ఫాలో అవుతున్నారు మనల్ని.
ఆల్రెడీ.
ఓకే కొండారెడ్డి, మనకు ప్రైస్ నీకు బాగానే తీసుకున్నాము, మంచి రేట్ తీసుకున్నా.
మనస్ఫూర్తిగా ఇష్టంగానే తీసుకున్నాను.
ఓకే, ఇది V29 Pro కూడా మార్కెట్ రేట్ కంటే తక్కువ మీకు జరిగిందా లేకుంటే ఎక్కువైందా?
తక్కువే జరిగింది.
ఎంత ర్యామ్ ఎంత ఇది?
12 250.
ఎంత ఇచ్చినాను కొండారెడ్డి?
28.
28,000కి అయితే V29 Pro ఇవ్వడం జరిగిందండి ఫ్రెండ్స్. ఇలా ఎవరైనా సరే మీ మొబైల్స్ exchange చేసుకోవాలన్నా లేదు మీ మొబైల్ అమ్మాలన్నా సరే మన షాప్కి విచ్చేయండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.